అందరికీ. ఇవాళ మీకు కమ్మనైన కొబ్బరి పాలతో చేసిన బగారా రైస్ చూపించబోతున్నాను. దాని కాంబినేషన్ బంగాళదుంప టమాటా కుర్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మందపాటి గిన్నె తీసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, బిర్యానీ దినుసులు అన్నీ వేసి బాగా ఎర్రగా వేయించండి. ఎర్రగా వేగిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం చిన్నులపాయ పేస్ట్ వేయండి. బాగా ఎర్రగా వేగుతున్నప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ఒకటి వేయండి. టమాటా మెత్తబడిన తర్వాత రెండు స్పూన్లు ఉప్పు వేయండి. నేనైతే ఐదు గ్లాసులు బియ్యానికి పది గ్లాసులు వాటర్ పోయాలి కాబట్టి నేను ఎనిమిది గ్లాసుల వాటరు, రెండు గ్లాసులు కొబ్బరి పాలు పోసాను. రెండు గ్లాసులు కొబ్బరి పాలు వాటర్ ఇవన్నీ కలవేసి బాగా మరిగేటప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేయండి. వాన పడుతుంది కదండి, ఇట్లా కొబ్బరి పాలతో బగారా రైస్ బంగాళదుంప కుర్మా కాంబినేషన్ తోటి వాన పడే టైంలో వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపి పెట్టేసి మూత పెట్టేసేయండి. చూడండి, దగ్గర పడుతుంది. ఇలా మగ్గిన తర్వాత నెయ్యి వేసుకోండి. కమ్మ కమ్మగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉండే కొబ్బరి పాలతో చేసిన బగారా రైస్ ఒకసారి ట్రై చేయండి నచ్చితే. ఇప్పుడు బంగాళదుంప టమాటా కుర్మా కోసం కళాయి పెట్టుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి చెక్క, లవంగం, పుదీనాకు, కరివేపాకు వేసి బాగా వేయించండి. దంచి పెట్టుకున్న అల్లం చిన్నులపాయ పేస్ట్ వేయండి. అప్పుడప్పుడు దంచి వేసుకున్న అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. టమాటాలు మిక్సీ పట్టుకున్న టమాటాలు వేసి ఉప్పు పసుపు వేయండి. వేసి బాగా కలిపి పెట్టేసేయండి. ఇలా నూనె అంతా పైకి వచ్చేటప్పుడు ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు ముక్కలు కోసి టమాటాలు వేసేయండి. బంగాళదుంపలు వేసాం కదా, బాగా కలిపి పెట్టేసి ఒక గ్లాసు వాటర్ పోసేయండి.
వాటర్ పోసి కలయి పెట్టేసేయండి. లాస్ట్లో రెండు స్పూన్ల కారం వేయండి. చాలా టేస్టీ టేస్టీగా ఉండి బంగాళదుంప టమాటా కుర్మా చాలా టేస్టీగా ఉంటుంది. బగారా రైస్లో రెండు కాంబినేషను రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేయండి. బాయ్ అండి.